ప్రభువా ఏంటిది, గోతిలో ఉన్నప్పుడే నన్ను చంపేయాల్సింది, నన్నేంటి బజార్లో ఈ విధంగా అవమాన పాలు చేస్తా ఉన్నావేంటి? నువ్వు నిజంగా దేవుడివేనా? నేను ఇంత నమ్మకంగా ఉంటే దుర్మార్గులైన అన్నల మధ్యలో దుర్మార్గము లేకుండా, పాపము లేకుండా, చెడుతనమును అసహించుకుంటూ ఇంత నమ్మకంగా భయభక్తి కలిగి జీవిస్తా ఉంటే నాకేంటి ఈ శిక్ష? నన్నెందుకు ఈ విధంగా నడి బజార్లో నగ్నంగా నిలబెట్టావు? నువ్వు దేవుడివేనా? నువ్వు నీతి న్యాయం కలిగిన వాడవేనా? నీకు కనికరం ఉందా? నువ్వు ప్రేమ కలిగిన వాడవేనా? ఏంటి పరిస్థితి? చలో నేను వెళ్ళిపోతా, ఈ దేవుడొద్దు అనుకొని అంటే యోసేపు ఫలించేటి ద్రాక్షవల్లిగా ఉన్నాడు. ప్రియమైన చెల్లి తమ్ముడు, ప్రతికూలమైన పరిస్థితుల్లో నీ జీవితంలో రాక తప్పవు. వాటన్నిటిలో దేవుని చిత్తానికి నువ్వు లోబడు. ఇది దేవుని చిత్తమేమో, నేను అందహీనంగా పుట్టడం దేవుని చిత్తమేమో, నేను ఎగ్జామ్లో ఫెయిల్ కావడం దేవుని చిత్తమేమో, ఇంకా పెళ్లి కాకపోవడం దేవుని చిత్తమేమో, ఇంకా ఉద్యోగం రాకపోవడం దేవుని చిత్తమేమో. ఆలస్యం వెనుక ఏదో ఉన్నతమైన అమృతం లాంటి ఉద్దేశం ఉంది. ఆలస్యం వెనుక ఎంతో ఆశీర్వాదం ఉంది. మనమంతా తొందరపడుతూ ఉంటాం, మన నిర్ణయాలన్నీ తొందరపడి తీసుకుంటా ఉంటాం, అందుకే నష్టపోతా ఉంటాం. దేవుడు నీ ఎడల ఉంచిన ఉద్దేశములు మారవు, ఆయన సంకల్పము మార్పు చెందవు.